హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు Afternoon sessionలో వచ్చినటువంటి ప్రశ్నలు వాటి యొక్క సమాధానాన్ని చూద్దాం మిత్రమా. అదేవిధంగా ప్రశ్నల సరళిని చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ప్రతి సెషన్లో సైకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్ డిఫికల్ట్ లెవెల్ అయితే పెరుగుతుంది మిత్రమా. సైకాలజీ ప్రశ్నలు అనేటివి అప్లికేషన్గా ప్రతి ప్రశ్న అప్లికేషన్గా టైం టేకింగ్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది ఈరోజు Afternoon session and morning సెషన్లో కూడా. ఒకసారి వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. రైట్ మిత్రం, ఇక్కడ మిత్రుడు అనే పదానికి నానార్థాలు అడిగారని చెప్తున్నారు. సో మిత్రుడు అనే పదానికి నానార్థం సూర్యుడు, స్నేహితుడు. సో నిన్న మనకు వర్షానికి సంబంధించిన కూడా ఒక నానార్థం అయితే అడగడం అయితే జరిగింది. సమాన పదం కూడా అడగడం అయితే జరిగింది మిత్రమా. చూడండి, ఎగ్జామినర్ ఒక క్వశ్చన్ తయారు చేసినప్పుడు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్స్ని కూడా కవర్ చేస్తూ అక్కడ నుంచి నెక్స్ట్ సెషన్ వరకు క్వశ్చన్స్ అనేటివి రావడం అనేది కూడా జరుగుతుంది. మనం గతంలో కూడా గమనించాము. సో అదేవిధంగా నేను మీకు అందించే ప్రయత్నం కూడా చేశాను గతంలో. సో గతంలో మిత్రుడిని అడిగితే దాని కింద రాజు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఈ విధమైనటువంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఒక నాలుగు క్వశ్చన్ నాలుగు పర్యాయ నానార్థాలను తీసుకొని మీకు చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈరోజు వచ్చింది మాత్రం మిత్రుడు అనే పదానికి నానార్థం అన్నాడు సూర్యుడు, స్నేహితుడు. సో ఇది మనకు ఈరోజు మా Afternoon sessionలో వచ్చినటువంటి. అదేవిధంగా ఇక్కడ ఉత్పత్తి అర్థం అడిగారు ఒక టెన్త్ క్లాస్లో భాగీరథి అని ఒక ఉత్పత్తి అర్థం అడిగారు. సో భగీరథి నుంచే తీసుకో రాబడినది గంగా అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది మనకు ఈరోజు Afternoon sessionలో వచ్చినటువంటి క్వశ్చన్ మిత్రమా. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇవన్నీ పీడిఎఫ్ నోట్స్ నేను మీకు అందించాను. అదేవిధంగా రివిజన్ క్లాసెస్ కూడా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఏనుగు లక్ష్మణి కవికి సంబంధించిన వివిధ రచనలు కొన్ని రచనలు ఇచ్చి దానికి ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించిన రచన అడిగారంట. శోభ పత్రిక రచయిత దేవులపల్లి రామానుజారావు. సో ఇది కూడా అడిగారు, గతంలో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా మిశ్రమ సూర్యగ్రహణం అంటే ఏంటి అని అడిగారట. అదేవిధంగా మన శరీరంలో పునరుత్పత్తి లేని సెల్ ఏది అని అడిగారు. అదేవిధంగా మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, వనమాలయ వరదాచార్యుల యొక్క రచనలు అడిగారు. సో మీకు వనమాలయ వరదాచార్యుల యొక్క రచనలు కావచ్చు, వనమాలయ వరదాచార్యుల గురించి టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది మిత్రమా. సో డైరెక్ట్గా ఈ తెలుగు అడగడం జరిగింది. దాదాపుగా తెలుగు క్వశ్చన్స్ అయితే అన్ని సెషన్లలో ఇన్ని రోజులు నిన్న ఈరోజు జరిగినటువంటి సెషన్లో తెలుగు ఒకటి మాత్రం ఈజీగా ఉంది. సో నా జైలు జ్ఞాపకాలు కవి రచయిత అడిగారు. అదేవిధంగా సంభావన పూర్వపద సమాసానికి సంబంధించిన ఒక ప్రశ్న వచ్చిందని అడుగు అడుగుతున్నారు. ఎక్సెల్స్ని స్ప్రెడ్ ఎలా రీచ్ అవుతుందని ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ గోదావరికి పర్యాయ పదాలు అడిగారు. గౌతమి, గోదా, గోదాతన్. సో ఇవి పర్యాయ పదాలు. సో గోదావరి తల్లి, పుష్కరిణి, దక్షిణ గంగా, రత్నగర్భ అని పర్యాయ పదాలు ఉన్నాయి. సో దీంట్లో ఒక ప్రశ్నని గోదావరి పర్యాయపదం అనేది అడగడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, శార్దులానికి సంబంధించి ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు గల పద్యం ఏది అని అడిగారు. సో శార్దులం అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఇది నేను మీకు రివిజన్ క్లాస్లో కూడా నేను మీకు చెప్పాను.
Third to tenth class grammar revision అంతా ఒకే దగ్గర చెప్పాను. సో ఈ యొక్క వీడియోలో నేను మీకు చెప్పడం జరిగింది. దాదాపుగా ఫిఫ్టీ థౌజండ్ దాకా ఈ వీడియోని చూడడం జరిగింది. ఈరోజు టెస్ట్ సిరీస్ కావచ్చు రాసినటువంటి మిత్రులు, సో మన యాప్లో టెస్ట్ సిరీస్ మీరు ప్రొవైడ్ చేస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటుంది. ఈసారి నా టెట్ స్కోర్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఛాన్స్ ఉంది. మన టెస్ట్ సిరీస్ చాలా చాలా హెల్ప్ చేసింది, thank you so much అని చెప్పారు. సో చాలామంది ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయడం, మేము నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ తయారు చేయడం మిత్రమా. సో ఇక్కడ మనం ఇచ్చిన టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ రావడం కావచ్చు, మీకు ప్రాక్టీస్ కావడం, ఇక్కడ రీజన్ ఏంటి అంటే మిత్రమా, సో మనం టెక్స్ట్ బుక్ లెసన్స్ నుంచి topic wise number of questions తయారు చేయడం దానికి రీజన్ మిత్రమా. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా సో ఆటోమేటిక్గా మనకు కొన్ని క్వశ్చన్స్ అనేటివి ఆల్మోస్ట్గా వచ్చే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. సో ఇది మన టెస్ట్ సిరీస్ ఫీడ్బ్యాక్ మిత్రమా. సో అదేవిధంగా ఇక్కడ పేపర్ కొంచెం క్రిటికల్గానే ఉంది సార్ అని చెప్పారు. సైన్స్లో ఎక్కువగా మనకు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే సెక్సువల్ ప్రాసెస్లో only plant correct and wrong సంబంధించి ఒక ప్రశ్న అడిగారట. బ్రూనర్ సిద్ధాంతం గురించి ఒక ప్రశ్న. ఇవన్నీ సైకాలజీ ప్రశ్నలు మీరు గమనించినట్లయితే మిత్రమా ప్రతిదీ అప్లికేషన్ వచ్చింది. బ్రూనర్కి సంబంధించి అప్లికేషన్ బిట్, పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించిన ఒక అప్లికేషన్ బిట్, అదేవిధంగా స్కిమ్మింగ్, అదేవిధంగా సాంశీకరణానికి అనుగుణ్యానికి సంబంధించిన ప్రతిసారి వచ్చేటువంటి ప్రశ్న, అదేవిధంగా గాల్టానికి సంబంధించినటువంటి కరెక్ట్ కానిది అని అడిగారు. అదేవిధంగా థారండేకి సంబంధించినటువంటి అప్లికేషన్ క్వశ్చన్ వచ్చింది. మానసిక వికాసానికి సంబంధించింది కరెక్ట్ క్వశ్చన్ అంటే కరెక్ట్ క్వశ్చన్ స్టేట్మెంట్ ఇచ్చి దాంట్లో సరైనది ఏది అని అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ క్రియా గురించి కొన్ని టాపిక్స్ ఇచ్చి దాంట్లో కరెక్ట్ ఇన్కరెక్ట్ ఏది అని అడిగారు. అదేవిధంగా ఇక్కడ పునరుత్పత్తి అయ్యే సెల్ ఎంట్రీ ఆప్షన్ ఇచ్చి బ్లడ్ సెల్స్, టీమ్ రేట్స్ ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా వివేచన దేనికి సంబంధించింది అని అడిగారు. అసలు ఇక్కడ సవ్యస దశ, పూర్వ బాక్య బాక్య దశ, సో ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ బుక్స్ అండ్ సైంటిస్ట్ గురించి క్వశ్చన్స్ అయితే అడగలేదంట. సో వికారి అనేది దేనికి సంబంధించిందని ఒక ప్రశ్న అడిగారట. నెక్స్ట్ ఇక్కడ వికాస సూత్రాలకు సంబంధించి miss matching application type question. So ఇక్కడ వికాస సూత్రానికి ప్రతిసారి క్వశ్చన్ అయితే తప్పకుండా వస్తుంది. దాంట్లో స్టేట్మెంట్ క్వశ్చన్ లేదా మిస్ మ్యాచ్ క్వశ్చన్ కరెక్ట్ అయింది, సరైనది, సరికానిది అడగడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి ఏజ్ అనేది దేనికి సంబంధించిందని అప్లికేషన్ క్వశ్చన్ అని అడగడం అయితే జరిగింది. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ క్వశ్చన్స్లోకి వెళ్ళి సో గోదావరి నదికి పర్యాయ పదాలు ఆల్రెడీ మనము చెప్పుకున్నాం మిత్రమా. అదేవిధంగా శార్దూలానికి సంబంధించి చెప్పాం, యతిస్థానం పంతొమ్మిది అక్షరాలు గల పద్యము. ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించిన రచనలు చెప్పుకున్నాం. పోతనకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. చేకానుప్రాస అలంకారానికి సంబంధించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. చేకానుప్రాస అలంకారం అనేది రైట్ ఆన్సర్ అయితే అవుతుంది. అదేవిధంగా మనం చూసుకున్న క్వశ్చన్ ట్యాగ్ వచ్చేసరికి సో ఈ విధంగా ఇంగ్లీష్లో మనకు క్వశ్చన్ ట్యాగ్స్ కూడా అడగడం అయితే జరిగింది మిత్రమా. సో ఇవి క్వశ్చన్ ట్యాగ్ సంబంధించిన ప్రశ్నలు ఇంగ్లీష్లో. నెక్స్ట్ మిత్రం ఇక్కడ దాశ దాశరథి పైన ఒక పద్యం ఇచ్చారు. సో క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో మిత్రుడు ఆల్రెడీ చెప్పుకున్నాం మనం. శోభపత్రిక దేవులపల్లి రామానుజర్, వనమాల వరదాచార్యుల యొక్క రచనలు అడిగారు. నా జైలు జ్ఞాపకాలు నా జైలు జ్ఞాపకాలు అని ఒక అడిగారు. మాయి పదానికి అర్థం అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ రుక్మిణి గురించి వివరించిన కవి ఎవరని అడిగారు. సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. పంతొమ్మిది అక్షరాల గల పద్యం చెప్పుకున్నాం, శార్దులం. అదేవిధంగా భగీరథ ఉత్పత్తి అర్థం మనం స్టార్టింగ్లో ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఇవి మీకు కొన్ని పీడిఎఫ్ చేసి నేను పంపించే ప్రయత్నం చేశాను. పత్రికలకు సంబంధించి తెలంగాణ పత్రిక వట్టికోట ఆళ్వారు స్వామి, గుమస్తా పత్రిక వట్టికోట ఆళ్వారు స్వామి, ఇమ్రోజ్ పత్రిక షోయబుల్లా ఖాన్, తాజ్వీ ఉర్దూ పత్రిక షోయబుల్లా ఖాన్, ఇలా పత్రికలకు సంబంధించినటువంటి మీకు అందించే ప్రయత్నం నేను చేశాను మిత్రమా. సో ఈ P D F notes, important P D F notes అన్ని నేను తెలుగుకు సంబంధించి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించాను మిత్రమా మీకు. సో ప్రతి పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, మీకు రివిజన్ నోట్స్ కావచ్చు, Zafar Education వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందిస్తూనే ఉన్నాం మిత్రమా. మీకు కావాలి అనుకుంటే మళ్ళీ మీకు చాలామంది డిలీట్ అయినా ఉన్నారు, మళ్ళీ రీసెండ్ చేశాం. చాలామందికి స్టోరేజ్ ప్రాబ్లం వల్ల మళ్ళీ కొందరికి మళ్ళీ రీసెండ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి పర్సనల్గా మెసేజ్ చేసినైతే చేసే ప్రయత్నం చేస్తాను. కొత్తగా ఎవరైనా ఉంటే కా జాయిన్ కాని వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. సో మీకు ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్లో మన యొక్క P D F notes, revision notes, revision classes మీకు వంద శాతం యూస్ఫుల్ అవుతాయి మిత్రమా. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్స్ తప్ప వేరే చెప్పట్లేదు. టెక్స్ట్ బుక్లోకి వెళ్ళే క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి సో దాన్ని ఫోకస్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. సో పదజాలం కావచ్చు, మీకు థర్డ్ టు టెన్త్ క్లాస్ అంతా కవర్ అయ్యే విధంగా చెప్పడం జరిగింది. గ్రామర్ మొత్తం థర్డ్ టు టెన్త్ ఒక గంటలో కవర్ అయ్యే విధంగా రివిజన్ క్లాస్ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ మీకు షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో చేయండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీకు అన్ని రకాల short note, revision notes Zafar Education ఫ్రీగా అందిస్తుంది మిత్రమా. సో మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందిస్తామనుకుంటే లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయ ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.